కట్ట చీరలు లేక బామా చిన్నబోతీవా నీవు కట్ట చీరలు లేక బామా
కదా. ఇట్లా వంటకు చేయి నత్తది, దగ్గరుండి మంచిగా క్లారిటీ ఉంది.
మళ్ళీ తలలు పడతాయి.
తొడగ రైకలు లేక బామా చిన్నబోతీవా నీవు తొడగ రైకలు లేక బామా బామా ఎందుకురా చిన్న వేను ఎవరేమన్నారు పాలివాడు పగవాడు ఇంద్రుడు శత్రుడు దుండె దుమాని ఎవరేమన్నారమ్మా. పెట్ట సొమ్ములు లేక బామా చిన్నబోతీవా నీవు పెట్ట సొమ్ములు లేక బామా బామా ఎందుకురా చిన్న వేను నిన్ను ఎవరు తిట్టిల్లు ఎవరు కొట్టిల్లు సతి కడ్డ మధ్య పతి అంటారు, పతి కడ్డ మధ్య సతి అంటారు. సతి లేనిది మతికోని మెలగది. భార్య భర్తలు ఒక్కటైతే బ్రహ్మలోకం మెచ్చు, ఇతరాలు మొగలు ఒకటైతే ఇంద్రలోకం మెచ్చు. అగో ఎట్లు బండి ఏకమైతే ఎక్కరాని గట్టు అగో ఎక్కి దిగునంటారు బాబా. అరే అప్పటికి ఇప్పటికి అంటారు భార్య కడ్డ మధ్య భార్య కడ్డాన్ని సగం మంచుకొని బాధపడ్డోడు భర్త అంటారు. భర్త కడ్డం వస్తే భర్త కడ్డాన్ని సగం మంచుకొని బాధపడ్డది భార్య అంటారు తలలారా. బామా ఎందుకురో చిన్న వేను నీది కడగల్ల ముఖం కాంతి తప్పను.
ఏ మాత్రం ఇష్టం అనిపిస్తలేనా?
ఏ మాత్రం ఇట్టం అనిపిత్తలేనా?
ఇష్టమైతేనే ఇష్టమైందాను,
ఇట్టమైతనో ఇట్టమైనాను నీకు నేను ఇట్టం కాకపోతే ఈ ఊళ్ళో ఎవరికన్నా ఎవరు వారి ఎవరికన్నా తోలిపోమంటారు.
ఇష్టం కాకపోతే ఈ ఊళ్ళో ఎవరికన్నావో. ఓ
ఇది గొర్రె పిల్ల మేక పిల్లరా తోలిపోను.
మరి ఇష్టం కానప్పుడు ఏం చేస్తావురా? ఓ గత మంది కూర్చున్నారు గిట్లతో కుర్చీలు వేసుకొని.
ఈ చలికాలం అంతా కొంకర పడక వాళ్ళు ఎక్కడ తాస్తారు? ఏడేడు మేడల కాదు బామా. ఎందుకురా చిన్నపోతే బామా ఓ బామా బామా ఎందుకురా చిన్నవేనా అమ్మా?
అవో తినా తిండి లేకనా, కట్ట వస్త్రం లేకనా, లేక తాతను కూడా అమ్మలేకనా?
నీకు తినడానికి తిండికి లేకనా, కట్టుకున్న వస్త్రం లేకనా, గుడమ్మ ఏ ఆడోళ్ళు గుడమ్మ తాగుతారా?
ఓ ఏది ఆడలు కూడా
ఓయ్యా, నీ బెల్లం సంసార తనమంతా మేరుగు పాని కెరక భగీర్తిపేట పానికి.
అంతేనా? ఈ పానాన్ని నీకు ఎక్కడ కలుస్తుంది? ఎప్పటికీ ఫోన్లోనేనా లేకపోతే నన్ను కలుస్తానులా?
కాదు, తోటకాడ కలుసుకుంటాను.
ఓహో
తోటకాడ అయితే నిమ్మలంగా ఉంటావు.
తొడకన్నాడా?
తోటకాడికి పోతాను. ఆవు
అరే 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 బామ్మ నీలావతి ఎందుకు చిన్న అన్నడమ్మా. ధనము లేక చిన్న వినోదానం లేక చిన్న పెట్టుకుని సొమ్ము లేక చిన్న అన్నడమ్మా. నాది ఇలా రాజ్యాలు ఉన్నాయి, ఎక్కే గుర్రాలు ఉన్నాయి, ఇష్ట సంపద ఇష్ట భాగ్య ధన కనక ధనములు కలిగి ఉన్నాయి ప్రాణాల. నాదన ప్రాణ నాదా ఓ నాదా, నాదన ప్రాణ నాదా ఓ ఓ నాదా,
ఓ నాదా నా ప్రాణనాథ ఓ నాదా,
ఎందుకు నాకు అంటే ఓ నాదా,
ఎందుకు నాకు అంటే ఓ నాదా,
అయ్య నేను చిన్న ఓలదయ్యా ఓ నాదా,
నేను చిన్న ఓలదయ్యా ఓ నాదా,
ఏటి మీద ఎట్ల మందా ఓ నాదా,
ఏడు మీద ఎట్ల వందా ఓ నాదా,
పాడి మీద బల్ల మందా ఓ నాదా,
అరే పాడ మీద బళ్ళ వందా ఓ నాదా,
ఎలా రాజ్యాలు ఉండే ఓ నాదా,
ఎలా రాజ్యాలు ఉండే ఓ నాదా,
ఎక్కే గుర్రాలు వండే ఓ నాదా,
ఎక్కే గుర్రాలు ఉండే ఓ నాదా,
ఎన్ని వండి మీ లాభం ఓ నాదా,
ఎన్ని వండే విలాపం ఓ నాదా,
కట్టుకోని వలువలు ఎన్నో కలిగన్నాయా,
అరే కట్టుకోని వరదలు ఎండా కలిగండే,
పెట్టుకోని భోజనాలే ఓ నాదా,
అరే పెట్టుకోని భోజనాలే ఓ నాదా,
పెట్టుకోని భోజనాలే ఓ నాదా,
పెట్టుకోని భోజనాలే ఓ నాదా,
అయ్య నాకు వల్ల కలిగి ఉండే ఓ నాదా,
ఏ నాకు వల్ల కలిగి ఉండే ఓ నాదా,
రేపు రే పాడి కల్లా ఓ నాదా,
ఒరే బోరే పాడకల్లా ఓ నాదా,
ఇల్లు వరకు ముగ్గు పెడితే ఓ నాదా,
ఇల్లు వరకు మొగ్గు పెడితే ఓ నాదా,
ముగ్గు మాయ గట్ట వాళ్ళు వంటాలే బాయనా,
అంటే
గోళం నిల్ల పోతే ఓ నాదా,
అరే గోళంలో నీళ్ళు పోతే ఓ నాదా,
గా నిల్లు తల గట్ట ఓ నాదా,
అరే గా నీళ్ళు తొలగొట్ట ఓ నాదా,
ఇద్దరు బిడ్డలయ్యా ఓ నాదా,
రే ఇద్దరు బిడ్డలయ్యా ఓ నాదా,
ఏమన్న కళ్ళ కలిగి వండే ఓ నాదా, మన కళ్ళ కలిగి వండే ఓ నాదా,
ఏ మన కళ్ళ కలగ ఉండే ఓ నాదా, రే మన కళ్ళ కలగ ఉండే ఓ నాదా,
రేపు రేపాటి కల్లా ఓ నాదా,
అరే బోరే వాడి కల్లా ఓ నాదా,
కాళ్ళకు మళ్ళీ విరిగి ఓ నాదా,
అరే కాలక మళ్ళీ ఎరిగి ఓ నాదా,
కట్టగాలం వచ్చినాడే ఓ నాదా,
ఏ కట్టగాల పెట్టినాడే ఓ నాదా,
మంచాల పట్టనాడే ఓ నాదా,
మంచాల పడ్డనాడే ఓ నాదా,
అవ్వా తిన్నవాని ఓ నాదా,
ఏ అవ్వా తిన్నవారి ఓ నాదా,
అవ్వా తిన్నవాని ఓ నాదా,
రే అవ్వా తిన్నవారి ఓ నాదా,
అడి ఏడు బిడ్డలంట ఓ నాదా,
ఆడేడు బిడ్డలంట ఓ నాదా,
ఇద్దరు బిడ్డలయ్యా ఓ నాదా,
ఇద్దరు బిడ్డలయ్యా ఓ నాదా,
అయ్యమన్న కళ్ళ కలిగి ఉండే ఓ నాదా,
మన కళ్ళ కలిగి ఉండే ఓ నాదా,
బాబు తిన్నవాని ఓ నాదా,
బాబా తిన్నవారి ఓ నాదా,
అడి ఏడు కొడుకులంటారే బాయనా,
అరే అడిగేడు కొడుకులంటారే పోయనా,
బిడ్డల చెయ్యి తోడా ఓ నాదా,
బిడ్డల తోడా ఓ నాదా,
ఒక్కగానొక్క కొడుకే ఓ నాదా, మన కళ్ళ కలిగి ఉంటే ఓ నాదా,
ఒక్కగాని ఒక్క కొడుకే ఓ నాదా, మన కళ్ళ కలిగి ఉండే ఓ నాదా,
రేపు రేపాటి కల్లా ఓ నాదా, ఓ నాదా.
రేపోరే పాడి కల్లా ఓ నాదా.
మన గర్భాన ఒక్కగాన ఒక్క కొడుకు ఉంటే నాదా, మన కొడుకును సాది పెంచి పెద్ద చేసి మన కొడుకును సాది పెంచి పెద్ద చేసిన్నాడు నాదా. మన జ్వరం వచ్చి మంచాల వండుకోనుంటే అవ్వ నీకేమనిపిస్తుంది, బాబు నీకేమనిపిస్తుంది అని కొడుకు మన గర్భాన ఒక్కగారు ఒక్క కొడుకు ఉంటే అప్పటికి ఇప్పటికంటే రవ్వలారా ఢిల్లీకి రాజైన తల్లిదండ్రికి కొడుకు అంటారు అయ్యా. మన గర్భాన కొడుకు లేక నేను చిన్నవేనా, మరి కొడుకు ఉండి బిడ్డ లేకపోతే అవ్వలారా మన
పిన్ని.
అత్తగారింటి కాడ ఉండే బిడ్డ తెలిస్తే సెల్లల్లా మన బిడ్డ, సిలకల్లా మన బిడ్డ, చేతుల్లో మన చేతుల్లో విడిసి నాదా గిదిగిది ఇంటి గురి కంచెటల్లకు అవ్వలారా. ఇంట్లో 10 రూపాయలు లేకపోయినా పక్క పొంటోళ్ళు ఇంటికి పోయి బిడ్డ 10 రూపాయలు బదులు అడుక్కొని, ఓ నాయన మా అవ్వ ప్రాణం పోయింది, మా బాబు ప్రాణం పోయిందయ్యా, నేను కొయ్యబోయి మొయ్యబోయి వచ్చి తేరుపోతున్నాని బిడ్డ 10 రూపాయలు పట్టుకొని అయ్యా మన బిడ్డ వత్తదయ్యా ఓనాదా.
మన బిడ్డ వత్తదయ్యా ఓనాదా.
పిల్లల తీసుకొని మన బిడ్డ,
పిల్లల తీసుకొని మన బిడ్డ,
ఆ భర్తను తీసుకొని మన బిడ్డ,
భరతాన తీసుకొని మన బిడ్డ,
ఆ తలబో తల వనక మన బిడ్డ,
తలబోతాల మనక మన బిడ్డ,
ఆ సాతి దర్చుకుంటా మన బిడ్డ,
తాతి దర్శకుంట మన బిడ్డ,
ఆ తల మోదుకుంటా మన బిడ్డ,
తల మోసుకుంట మన బిడ్డ,
ఆ ఏడు వడాలు ఎల్లా ఓనాలా,
ఏడో వాడాలెల్ల ఓనాదా,
ఇక మన పాట వాడుకుంటా ఓనాలా,
మన వాడ వాడకుంట ఓనాదా,
ఆ గీద గీద ఊరికి వచ్చి మన బిడ్డ
గిద గిద వరకు వచ్చి మన బిడ్డ,
ఓనాలా, గిద ఊరికి వచ్చి మన బిడ్డ ఆ కిట్ల మన సేవలుంటే 3 రోజుల సేవలు మురుకు వాసన వచ్చిన గాని మందిని వాపుకుంటూ ఉరికొచ్చి మన బిడ్డ మన ముఖం మీద బట్ట తీసి ముఖంలోన ముఖం పెట్టి చిన్ననాటి నుండి మన బిడ్డకి ఏం పెట్టి వరుసుకున్నావో పెంట వీరు కోడి గింజలు ఎరుక బుక్కినట్టు ఒక్కొక్క ముచ్చిడి బిడ్డ వల్లించుకుంటూ ఎడితే అవ్వలారా. ఆడపిల్లలు ఎడితే అందరు ఎడతారు, మన బిడ్డ కంటి నీరే ఓనాలా,
బిడ్డ కంటి నీరే ఓనాదా,
ఆ బిడ్డ కంటి నీరే ఓనాలా,
బిడ్డ కంటి నీరే ఓనాదా,
మన ఎద వీణ నాడే ఓనాలా,
ఎద మీద పడ్డనాడే ఓనాదా,
ఆ సచ్చిన మన జీవి ఓనాలా,
సచ్చిన మన జీవి ఓనాదా,
ఆ సరగలోకమంతయ్యా
సర్గలోకమందునయ్యా ఓ నాదా.
మరి అప్పటికి ఇప్పటికంటారు అవ్వలారా. మరి కావళ్ళు మోసేది కొడుకులు అంటారు, కన్నీళ్ళు తీసేది బిడ్డలు అంటారు. నాదా ఉగ్రశీల రాజా, మన గర్భాన కొడుకులు లేక నేను చిన్నవేనా? ఇలా జరిగేటి బండి ఎవరిదంటే ఈ వెంకటపుర గ్రామంలోన కోడారు వారి ఇళ్ళల్లా గా తల్లి పోషమ్మ గా తండ్రి రాజయ్య కనుక్కున్నాడు అవ్వలారా. నలుగురి బిడ్డలు కనుక్కున్నాడు. నా బిడ్డలు బతకాలే, నా బిడ్డల పేరుకు రావాలని గా తల్లి పోషమ్మ గా తండ్రి రాజయ్య అయిన కట్టు వేసి కాడి కట్టు వేసి నలుగురి బిడ్డలు సాదుకున్నారు అవ్వలారా. తల్లి పోషమ్మ ప్రాణం వెళ్ళిపోతంటే కట్టినిల్లు అది కచ్చిందా, పెట్టిన పోయి అది కచ్చిందా, కడబార కనుక్కున్న కన్న బిడ్డలు అది కచ్చిర్రు. అయ్యో బిడ్డలారా, ఓ బిడ్డ దేవవ్వ, ఓ బిడ్డ రచయితవ్వ, నేను అవ్వనెళ్ళిపోతా ఉన్న బిడ్డ, అవ్వనెళ్ళిపోతా ఉన్న బిడ్డ, బిడ్డ రావే దేవక్కని ఓ బిడ్డ, బిడ్డ రావే రచితవ్వని ఓ బిడ్డ, బిడ్డ రావే కవితవ్వని ఓ బిడ్డ, బిడ్డ రావే సరితవ్వని ఓ బిడ్డ. అయ్యో బిడ్డలారా, మీరు కన్న తల్లిని పోతంటే బిడ్డలారా, మీరు నలుగురి బిడ్డలు కనుక్కున్నరే బిడ్డ, నలుగురి బిడ్డలారా మిమ్మల్ని అప్పటికి ఇప్పటికి అంటారు అవ్వలారా. ముదిరాజు వాళ్ళు గంపల పళ్ళు పోసుకొని ఊరికొక్క పండు అమ్మినట్టు వాడుకొక్క పండు అమ్మినట్టు నలుగురి బిడ్డ సాదుకొని ఓ ఇంటికిచ్చి పెళ్లి చేసిందే బిడ్డలారా. మీ సాదుకున్న తల్లిని నేనెళ్ళిపోతాను బిడ్డ దేవక్క, బిడ్డ రచితవ్వ, ఓ బిడ్డ కవితవ్వ, చిన్న బిడ్డ సరితవ్వ, నువ్వు కన్న కొడుకు లెక్క ముందుకుంటా పట్టుకుని నడిచినవా బిడ్డ, నీ బాకిలో పడిపోతాంటే బిడ్డ సరితవ్వ, నేను కన్న తల్లిని పోతాంటే బిడ్డలారా. అప్పటికి ఇప్పటికి అంటారు అవ్వలారా. ఆపద చిన్నాడు అవ్వ ఉండాలి, బాధలు వచ్చినాడు బాబు ఉండాలే బిడ్డ. మీకు ఆపద వచ్చినాడు మీరెవరితోటి చెప్పుకుంటారే బిడ్డ.
మీరు ఒక్క మీ తోడ పుట్టిన ఒక్క అన్న ఉన్న ఒక్క తమ్ముడు ఉన్న గాని మీరు తమ్ముడు తోడి చెప్పుకుంటారా, మీరు అన్న తోడి చెప్పుకుంటారా బిడ్డ? నీ ఆడపిల్లల కన్ననే బిడ్డలారా, నా బాకి తీరుతంది బిడ్డలారా. మీ కన్న తండ్రి ఉంటాడు రాజయ్య పైలో. ఓ నాదా రాజయ్య, నా ప్రాణం వెళ్ళిపోతుంది నాదో. నేను భార్యనెళ్ళిపోతా ఉన్నానా, భార్యనెళ్ళిపోతా ఉన్నానా. చిన్ననాడు మనది ఓనాదా, మనది చిలకలాది జంట కాదు, పడుసునాడు మనది ఓనాదా, పావురాల జంట కాదు, జంట నీడా వాసి కాదు, భార్య నెల్లిపోతా ఉన్నదా. చిన్ననాడు మనది ఓనాదా, మనది చిలకలాది జంట కాదు, పడుసునాడు మనది ఓనాదా, పావురాల జంట కాదు, జంట నీడా వాసి కాదు, భార్య నెల్లిపోతా ఉన్నదా. ఓ నాదా రాజయ్య, నేను భార్య నెల్లిపోతానే నాదా, నా భార్య బతకాలని మీరు కారమ్మ రాజ్యం తిరిగిర్రు అయ్యా. నా ప్రాణం పడదాని రోగం వచ్చి నా ప్రాణం పోతుంది నాదో. నా నర నరాలు ఇసుకంటే మాట్లాడేవాడు దేవుడు నోరిస్తలేడు నాదా. నా ప్రాణం వెళ్ళిపోతుంది నాదా. నిన్ను ఒంటరి కోసం చేసి పోతానా? నేను గల్లె తెగిన పతంగిని వేసి నీ భార్య వెళ్ళిపోతానే నాదో. మన నలుగురు బిడ్డలు ఉంటారు పైలము నాదా. మన నలుగురు బిడ్డలు ఉంటారు నాదా. మన బిడ్డలు బయలు. ఓ పెద్ద బిడ్డ దేవవ్వ, నువ్వు ఇంటికి పెద్ద అనివే బిడ్డ, నీ చెల్లెళ్ళు ఉంటారు బిడ్డ. మీ చెల్లెల కాలం ముల్లిని కట్టకాలం వచ్చినప్పుడు నీకు కాకితోడి గౌరవం బిడ్డ దేవక్క. మా చెల్లెల కష్టం వచ్చింది, మా కన్నదమ్ము లేరా అని నీ చెల్లెల ఆపదరుసుకోవే బిడ్డ. మీరల్లా ఉంటారే బిడ్డలారా, మీ కన్న తండ్రి ఉంటాడు, నేనెళ్ళి పోతాను బిడ్డలారా. తల్లి పోషవ్వ ప్రాణం వెళ్ళిపోతాంటే అవ్వలారా. నలుగురు అల్లులు అది కచ్చిర్రు.
అయ్యో అల్లులారా, అల్లుడా పాని, అల్లుడా భుక్షపాతి, అల్లుడా నరేషు, చిన్నలుడా కుమారు, మీరు అల్లులు కాదు కన్న కొడుకు లెక్క చూసుకున్నా అయ్యా నా బాకీ తీరుతుంది అయ్యా, అయ్యా
రామ రాఘవ రామ
నా బాకీ తీరుతుంది అయ్యా, అయ్యా నేను అత్తనెళ్ళిపోతూ ఉన్నానయ్యా, అయ్యా అయ్యా మీ చేతి అన్నం నా అయ్యా, అయ్యా అయ్యా నా కల్లా బాకీ లేదు అయ్యా, అయ్యా.
రామ రాఘవ రామ రామ రాఘవ రామ రామ రాఘవ రామ రామ రాఘవ రామ
ఓ పెద్దలుడా పానన్నా, అల్లుడా భుక్షవాతి, అల్లుడా నరేసు, చిన్నలుడా కుమారు, నా బిడ్డలుంటారు అయ్యా. ఒక్కనాడు నా బిడ్డలు మీరు దెబ్బ కొడితే నా నలుగురి బిడ్డలు, సెల్లల్ల నా బిడ్డలు, సెలకల్ల నా బిడ్డలు నన్నాది చేసుకొని కర్ర కర్ర కన్నీళ్ళు తీస్తారు అయ్యా. నా బిడ్డల కొట్ట గురి, నా బిడ్డలు తిట్ట గుర్రి అయ్యా. ఏదన్నా మాట అంటే నా గోడ కొండ గోడ చూసుకుంటా ఓవా పోషవ్వా, మీ అల్లుళ్ళు కొడతారు, అల్లుళ్ళు తిడతారే అవ్వో. మా కట్ట ఎవరి తోడు చెప్పుకోండి అవ్వా, మా సుఖం ఎవరి తోడు చెప్పుకోండి అవ్వో. మాకొక్కరన్న ఉన్న మంచిగుండే అవ్వా, ఒక్క తమ్ముడున్న మంచిగుండు అవ్వా. ఇంటోడ గుడ్డోడ నాకన్నా ఉన్న అన్న దగ్గరికి వచ్చి చెప్పుకుంటూ అవ్వా అని కోడకున్న కోడ వేసుకున్న నలుగురు బిడ్డలు ఎడతారు అయ్యా. మీ మామ రాజయ్య ఉంటాడు పైలం, మీ కన్న తండ్రి ఎక్కువ రాలే, మీ మామ తక్కువ రాలేదు అయ్యా. నేను వెళ్ళిపోతా, నా బాకి తీరుతుంది అయ్యో. మనోల మనవరాళ్ళు, నేను అమ్మమ్మను పోతానా బిడ్డలారా, ఇక నా బాకీ తీరుతుంది అవ్వా, అవ్వా
రామ రాఘవ రామ
నా బాకీ తీరుతుంది అవ్వా, అవ్వా.
రామ రాఘవ రామ
తల్లి నెల్లిపోత ఉన్న బిడ్డ బిడ్డ.
రామ రాఘవ రామ
ఓ నాదా రాజయ్యా, మన నలుగురు బిడ్డలు ఉంటారు అయ్యా. పండగాన పబ్బాన మన బిడ్డలు మన ఇంటికి వచ్చినప్పుడు అయ్యా ఏ ఆడపిల్లలైనా కోరుకుంటారు అవ్వలారా. వెంకటేశ్వర గుళ్ళు ఎచ్చి ఉండాలి, తల్లిగారిలు కలిగి ఉండాలి. గడకమారు చెక్కలు తిన్నా గాని తల్లిగారి ఇంటికడ పరమని తినుకుంటారు అవ్వలారా. నాదా రాజయ్య, మన బిడ్డలు ఉంటారు, మన బిడ్డలు పైలం, అల్లుళ్ళు ఉంటారు పైలం. మనలో మనవరాళ్ళ చెప్పింది తల్లి పోచవ ప్రాణం వెళ్ళిపోతంటే ఇక బలగమంతా అది కట్టినారా.
రామ రాఘవ రామ
నాదరావే ప్రాణనాదరివో నాదా, కొడుకులే కానీ చిన్నబోతి.
రామ రాఘవ రామ
రాజు మాత్రం నేను భార్య అన్న మాటలు నాడు బామా, ఇద్దరు కొడుకు అదిగో ఇద్దరు బిడ్డల తోడ కొడుకు లేక చిన్నవి ఎన్నన్నావు, కొడుకు లేని వల్ల కాదు బామా, బతుకు మనము ఏము చేద్దామమ్మా బామా, ఏడవ కాని భార్య కనబట్టే నువ్వు అన్న మాట నిజమే బామా. కొడుకుల కన్న తల్లి బాధ బిడ్డల కన్న తల్లికి తెలియదు, బిడ్డల కన్న తల్లి బాధ కొడుకుల కన్న తల్లికి తెలియదే బామా. మనకొక్క కొడుకుంటేనే బామ, రేపు రేపటి కాళ్ళ మంచాల పడ్డనాడు వాడు లంగవాడైనా దొంగవాడైనా అట్టట్ట తిరిగి వచ్చి అది వాళ్ళ కిందికి వచ్చి అవ్వా తిన్నవా నాయన తిన్నవా అని మన కొడుకు అడిగితే పెట్టి పొయ్యాకున్న కాని బామా బామ కన్న కొడుకు మనల్ని అడుగుతేనా కన్నుల జీవి తురతవునే బామా.
నాదా
ఏడవకని ఆ రాజు చూడు భార్య కదవబట్టి తల వీణా చెయ్యి మోపినాడా. ఏడవ కాని భార్య కదవట్టే భార్య కదవట్టిండు, అదిగో తల కురులు చదిరిండు, భార్య కన్నీళ్ళు తుడిచిండే అమ్మా. ఏడేడు మేడల్లా బామా బామా దొరుకుతుంది కావచ్చు బామా. అప్పటికి ఇప్పటికి అంటారు, కాలు రెక్కల దగ్గర పెట్టుకుని కూకుంటే కడుపు నిండుతుందా, ఏదో కట్టం చేస్తేనే కడుపు కన్నం దొరుకును అంటారు. మన బిడ్డల ఇంటికాడ ఉంచి మనం దేవాల దేవతల పూజలు చేద్దాం. మన పూజలు మెచ్చి ఓ దేవుడు అన్నా మన కొడుకు సంతానం ఇయ్యడా, నువ్వు ఇంటికాడ తయారై ధనం కోట కాడికి రమ్మని భార్యతోని చెప్పి రాజు బయలుదేరి ధనం కోట కాడికి ఎక్కి వద్ద ఉన్నాడు. ధనం కోట వేడికైనా రాజు రానే వద్దడా. రామ రామ రామన్నో రామ
ఓ రామ రామ రామ
ధనం కోట రాజు రానే వద్దడా. రామ రామ రామన్నో రామ.
ఓ రాజు రావచనా ఓ రామ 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 రామ.
ఎప్పుడైతే రాజు ధనం కోట కాడికి వచ్చిండో పళ్ళ ధనం రింపుదనని ఏడు నాగ పళ్ళు ఏడు గై పళ్ళు మూడేళ్ళ 21 బండి శృంగారించుతున్నాడు. చుట్టలల్లా ఉన్నాడు
కడిగినాడా
రాజు రాజు కూడా పనులు కట్టాడు.
రాజు కూడా బండి కట్టిన.
ఎప్పుడైతే రాజు పనులు కట్టిండో పనుల ముందు నిలబడ్డాడు. ఈ రంగ నా భార్య వస్తుందని భార్య రాకడికి చూడబడ్డాడు.
మరి వెండి కొండ వెక్కింది వెయ్యిలకు మారింది, బయట కొండ వెక్కింది బయటకు మాడుతున్నదమ్మా. మరి వల్లార లేక కంచు కడుతులు కట్టుకొని ధర్మపడి వెలిగి వచ్చినది.
ఇట్లా ఉండాలి భార్య అంటే ఇట్లుండాలి.
అదే
నిన్న మొన్న కొత్త చీర కట్టుకోవే, కొత్త జాకెట్ వేసుకోవే, పేరున్న సొమ్ములు పెట్టుకో అంటే మూడు దగ్గర చీర కట్టుకొని సింగిల్ రాల పోసుకున్నా అంటే వాడు అత్తే పలానా రాజు భార్య అందం తక్కువ ఉన్నదని ముక్కు వాడు బొండి ముక్కోడా ఎక్కడ వేసుకున్నారా?
పలానా రాజు భార్య అన్నం దక్కున అని ముక్కు నేలేసుకుని ఓ అన్నం దక్కుంటే వేసుకు.